బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ స్టార్ హీరో సిద్దార్ధ్ నటి Aditi Rao Hydari ని వివాహం చేసుకున్నాడు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురంలోని దేవాలయంలో అతి కొద్ది బంధువుల మధ్య ఈ వివాహం జరిగింది. కాగా సిద్ధార్థకు ఇది మూడో వివాహం కాగా అతిథికి రెండో వివాహం. గత కొన్నాళ్లుగా వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలతో స్టార్ హీరోగా మారాడు సిద్దార్ధ్. శంకర్ బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ నటుడు తక్కువ కాలంలోనే స్టార్ డామ్ చూశాడు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వరుస హిట్లు అందుకొని అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా మారిపోయాడు సిద్దార్ధ్. ఉదయం 8:40 రహస్యంగా వీరి పెళ్లి జరిగింది. సినిమా షూటింగ్ పేరుతో పెళ్లికి అనుమతి తీసుకున్నట్లుగా సమాచారం. ప్రముఖ స్టార్ హీరో సిద్దార్ధ్ నటి Aditi Rao Hydari ని వివాహం చేసుకున్నాడు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురంలోని దేవాలయంలో అతి కొద్ది బంధువుల మధ్య ఈ వివాహం జరిగింది. కాగా సిద్ధార్థకు ఇది మూడో పెళ్లి, అతిథికి రెండో వివాహం. గత కొన్నాళ్లుగా వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలతో స్టార్ హీరోగా మారాడు సిద్దార్ధ్. శంకర్ బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ నటుడు తక్కువ కాలంలోనే స్టార్ డ్యామ్ చూశాడు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వరుస హిట్లు అందుకొని అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా మారిపోయాడు. ఉదయం 8:40 రహస్యంగా వీరి పెళ్లి జరిగింది. సినిమా షూటింగ్ పేరుతో పెళ్లికి అనుమతి తీసుకున్నట్లుగా సమాచారం.
ఇట్లా టచ్ కానిస్తలేరు. వీళ్ళకేమో ఇప్పుడు అర్థమవుతలేదు. వెళ్ళిపోయినట్టే.
ప్రముఖ స్టార్ హీరో సిద్దార్ధ్ నటి Aditi Rao Hydari ని వివాహం చేసుకున్నాడు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురంలోని దేవాలయంలో అతి కొద్ది బంధువుల మధ్య ఈ వివాహం జరిగింది. కాగా సిద్ధార్థ్కు మూడో పెళ్లి, అదితికి రెండో వివాహం. గత కొన్నాళ్లుగా వీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలతో స్టార్ హీరోగా మారాడు సిద్ధార్థ్. శంకర్ బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ నటుడు తక్కువ కాలంలోనే స్టార్ డ్యామ్ చూశాడు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వరుస హిట్లు అందుకొని అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా మారిపోయాడు సిద్ధార్థ్. ఉదయం 8:40 రహస్యంగా వీరిద్దరి పెళ్లి జరిగింది. సినిమా షూటింగ్ పేరుతో పెళ్లికి అనుమతి తీసుకున్నట్లుగా సమాచారం.